Welcome to studiontelugu. Guntur నగరంలోని కృష్ణ తులసి నగరానికి చెందిన నామాల నాగార్జున తోటి సిటీ బస్సు డ్రైవర్ల వల్ల తనకు ప్రాణహాని ఉందని జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నామాల నాగార్జున అండి. నేను గత 3 సంవత్సరాల నుంచి సిటీ బస్సుల్లో డ్రైవర్ నుంచి వర్కర్ నుంచి ఓనర్ దాకా అయ్యాను. గుజ్జుమల నుంచి బస్ స్టాండ్ దగ్గర బస్సుల్లో పనిచేసుకుంటూ రూపాయి సంపాదించుకుంటూ బస్సు నిలబెట్టుకున్నాను. అది గత సంవత్సరం నుంచి నాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి తోటి వర్కర్ల ఓనర్ల నుంచి. ఎందుకు ఇట్లా అనుకుంటే నేను రూపాయి సంపాదించుకుని నేనే వర్కర్గా చేసుకుంటాను, నేనే ఓనర్గా చేసుకుంటాను ఆ బస్సులో. అయితే అది అవతల వాళ్ళ ఓనర్లకి నచ్చక వాళ్ళ వర్కర్ల నుంచి నువ్వు కింద స్థాయి వాడివి, నువ్వు కులం తక్కువ వాడివి, నువ్వు మాతో అసలు బస్సు తిప్పకూడదు, మాతో పాటు నీకు నిన్నగాక మొన్న వచ్చి మేము 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఉన్నాము, నువ్వు మా ముందు బస్సులు తిప్పి కాళ్ళు ఎగరేసి డబ్బులు సంపాదించుకున్నంత మగవాడివా పోటుగాడివా అని ఇట్లా నన్ను చాలాసార్లు ఈ రకంగా ఇబ్బంది పెట్టారు.
ఎవరు వాళ్ళు?
నేను మా ప్రెసిడెంట్ గారితో వాళ్ళతో మాట్లాడి, మా ప్రెసిడెంట్ బాబు గారు అని మా ప్రెసిడెంట్
ఎవరు వాళ్ళు? మీ మీదకి గొడవకు వచ్చిన వ్యక్తుల పేర్లు.
నరసింహరావు, సుబాని, వాళ్ళ అన్న వాళ్ళ మామ, వాళ్ళు బస్ స్టాండ్ దగ్గర వేరే బస్సులో వర్కర్లు సార్. వాళ్ళు పంపించుకుని నరసింహరావు ఇట్లా పంపించి సుబాని వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటాడు. పవను, తిరుపతి, ఇస్సాకు, నా తోటి వర్కర్ డ్రైవర్లు కలాము, చిన్న పవను అట్లా వాళ్ళు సార్. 4 సార్లు ఇంటి మీదకి వచ్చినప్పుడు బస్ స్టాండ్ దగ్గర గుజ్జుములో కొట్టారు. రీసెంట్గా 6 మంత్స్ బ్యాక్ బస్ స్టాండ్లో 20 మంది కుర్రలు వేసుకొని ఇదే సుబాని, నరసింహరావు, పవను, తిరుపతి, కమల్, పవను
మరి ఇంతకుముందు కంప్లైంట్ ఇవ్వలేదా మీరు గతంలో?
ఇచ్చాను సార్. పాతకుంట పోలీస్ స్టేషన్లో ఇస్తే మా బాబు గారు వాళ్ళని సిటీ బస్ వర్కర్లు ఇచ్చి ఇంకా మీ జోలికి రాము, మేము చూసుకుంటాము అని రాజీ పరిపించి మా అమ్మ, మా చెల్లి, మా అన్నయ్య చేత రాజీ సంతకాలు పెట్టించుకున్నారు సార్. అప్పుడు ఒక 6 నెలలు సైలెంట్గా ఉన్నారు. తర్వాత మళ్ళీ వాళ్ళని పంపించకుండా పక్కన వేరే కుర్రలను పంపించి బస్ స్టాండ్ దగ్గర, సిటీ బస్ స్టాండ్ దగ్గర సార్ చాలామంది చూసి ఆపింది లేదు. కలిసి వచ్చేడితే నా పన్ను కూడా ఇరిగిపోయింది సార్. పన్ను ఇరిగిపోతే అదే బ్లడ్తో పోలీస్ స్టేషన్ పోతే మళ్ళీ అదే సేమ్ రాజీకి ఇచ్చింది సార్. 10 రోజులు ఇది ఐదో సార్.
ఎన్నిసార్లు అటెంప్ట్ అయింది మీ మీద ఇప్పటివరకు?
రీసెంట్గా మొన్న ఫ్రైడే 20 తారీఖు మళ్ళీ 20 మొన్న వచ్చారు సార్, శుక్రవారం తారీఖు మళ్ళీ వచ్చి అదే బస్సు తిప్పొద్దని చెప్పాం కదా, తిప్పితే చంపుతాము, నీ వర్కులు రానివ్వము, బస్సు ఎక్కినాము, బస్సుకు అడ్డుపడి బస్సు నుంచి జనాలు ఎక్కకుండా నన్ను దించి చక్కచించి చెప్పి మళ్ళీ కొట్టారు సార్. ఈ శుక్రవారం మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళాక నా భయం వేసి మా ఫ్యామిలీ ఇంటి మీద కూడా వచ్చారు సార్. ఒకసారి గతం ఫస్ట్ ఒక 6 నెలల క్రితం ఇంటి మీదకి వస్తేనే కేసు పెడితే అది రాజుకి వచ్చింది సార్. అది
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
నాకు ప్రాణహాని ఉంది సార్. బస్సు తిప్పొద్దన్నారు. ఇప్పుడు శుక్రవారం నుంచి నేను బస్సు తిప్పట్లేదు, ఇంటికాడ ఆపేసాను, దాని మీదే బతుకుతున్నాను. అప్పు చేసి స్థలం అమ్మేసి బస్సు కొనుక్కున్నాను, ఒక బస్సు నుంచి 2 బస్సులు. ఇప్పుడు నా బస్సుకి వర్కులు ఎవరు రావట్లేదు, నేను పోదామన్న భయం నాకు, బస్ స్టాండ్ వెళ్తే కొడతారు చంపుతారని. నా బస్సు తిప్పొద్దని నైట్ ఫోన్లు వస్తున్నాయి, ఆ నెంబర్లు కూడా రాసి ఇచ్చాను సార్లకి. అయినా నాకు రక్షణ లేదు, ఏం లేదు సార్. ఇంటి మీదకి వస్తున్నారు, బస్సు తీద్దాలంటే మా ఇంటికాడ ఆపించారు 2 బస్సులు సార్. అదే జీవనాధారం నాకు. చంపుదామన్నారు, ఇంకా అది నాకు తిప్పలేనంత ఇది, అందుకే ఎస్పీ ఆఫీస్ దాకా ఇక్కడ దాకా వచ్చాను సార్.
ఓకే.